పందికొక్కుల్లాగా ఏజెన్సీల దోపిడి, రేవంత్ సవాల్. ఇందుగలడందు లేడని సందేహమే లేదు. ఏ శాఖలో చూసినా అవుట్సోర్సింగ్ బాగోతమే. ఇక ఈ ఏజెన్సీల లీలలు అన్నీ ఇన్నీ కావు. కొన్ని ఏజెన్సీల్లో వాస్తవంగా పనిచేసే ఉద్యోగుల కంటే రికార్డుల్లో ఉండేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఏజెన్సీలు తీసుకునే సొమ్ములకు, ఆయా ఏజెన్సీలు ఉద్యోగులకు చెల్లించే మొత్తాలకు పొంతనే ఉండదు. గత 10 ఏళ్లుగా జరుగుతున్న ఈ గోల్మాల్ లెక్కలను బయటకు తీసి అక్రమంగా జీతాలు పొందిన వారి నుంచి సొమ్ము రికవరీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇకపై Outsourcing Corporation ఏర్పాటు చేసి ఉద్యోగులందరినీ దాని పరిధిలోకి తెస్తామని వెల్లడించింది. కానీ ఈ ప్రక్రియను కూడా ప్రస్తుత ఏజెన్సీల వెనుకున్న వడాబాబులు మోకాలడ్డుతున్నట్లు తెలుస్తోంది. గతంలో కొన్ని జిల్లాల్లోని కలెక్టర్లు, జిల్లా ఉపాధి కల్పన అధికారులు కూడా వాటాలు మాట్లాడేసుకున్నట్లు సమాచారం. ఇప్పుడు కూడా కొందరు వాటిని కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాల లెక్కలు తేల్చడంపై దృష్టి పెట్టిన అధికారులు శాఖల వారీగా ఎంతమంది పనిచేస్తున్నారు, వేతనాలు తీసుకుంటున్న వారెంతమంది, రికార్డుల్లో ఉంటూ కార్యాలయాల్లో కనిపించని ఉద్యోగులు ఎంతమంది అన్న వివరాలను సేకరిస్తున్నారు. వేతనాల ముసుగులో భారీ కుంభకోణం జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. రాష్ట్ర పరిపాలనను కుదిపేస్తున్న అవుట్సోర్సింగ్ వేతనాల కుంభకోణంపై మరింత లోతుగా దర్యాప్తు చేస్తే అన్ని వ్యవహారాలు బయటకు వస్తాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అవుట్సోర్సింగ్ ఏజెన్సీల నుంచి వచ్చే లెక్కలకు ప్రభుత్వం చెల్లించే వేతనాలకు మధ్య ఉండే వ్యత్యాసాలను జనవరి 26 లోపు తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఆర్థిక శాఖ చేపట్టిన విచారణలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులే కొన్ని విభాగాల్లో ఒక్కో వ్యక్తికి 2 వేతనాలు తీసుకుంటున్నట్లు గుర్తించారు. ఈ తరహా ఉద్యోగులు 600 మందికి పైగా ఉన్నట్లు అధికారులు అంచనాకొచ్చారు. ఇక అవుట్సోర్సింగ్లో సుమారు 25,000 మంది బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. వీరి పేరుతో జరిగిన వేతనాల చెల్లింపుల నుంచి ఎవరు లబ్ధి పొందారనే లెక్కలు కూడా తీస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం దొరకడమే గగనమైన తరుణంలో ఒకే వ్యక్తి వేర్వేరు ప్రభుత్వ విభాగాల్లో ఐడీలు మార్చి 2 వేతనాలు తీసుకుంటున్నట్లు ఆర్థిక శాఖ విచారణలో వెలుగు చూసింది. కొన్ని కార్పొరేషన్లు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా చెల్లింపులు చేసే విభాగాలు, గ్రామీణాభివృద్ధి శాఖ, వైద్య విధాన పరిషత్, విద్యుత్తు వంటి విభాగాల్లో ఈ తరహా మోసాలకు పాల్పడినట్లు తేలింది. చెక్ రూపంలో వేతనాలు ఇచ్చే చోట, ఆధార్ డేటా అనుసంధానం కాని విభాగాల్లో ఉద్యోగం ఐడిని మాత్రమే చూపి వేతనాలు పొందుతున్నట్లు గుర్తించారు. ఇక ఫారెన్ సర్వీస్ పేరుతోనూ అటవీ శాఖ, పురపాలక శాఖ, నీటిపారుదల విభాగాల్లో ఈ తరహా ఉద్యోగులు 2 వేతనాలు పొందుతున్నారని తేలింది. పూర్తి విచారణ జరిపిన తర్వాత ఇలాంటి ఉద్యోగుల మీద రెవెన్యూ రికవరీ చట్టాన్ని ప్రయోగించేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు.